దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
దేవుడు ఫస్ట్గా మన జీవితాల గురించే మనం ఆలోచించుకోమని చెప్పాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని అన్నాడు. ఫస్ట్ మనం ఎవరిని ప్రేమించుకోవాలి? నిన్ను ప్రేమించుకుంటేనే మనం ఇతరులను ప్రేమించడం వస్తుంది. మనం మనల్ని ద్వేషించుకుంటే ఇతరులను ఆశీర్వదించంటే కుదరదు. మన స్వభావం అలా కాదు. ఎంతసేపు మనల్ని మనం చూస్తూ ఉండగా మనకు ద్వేషభావం ఏమొస్తుందంటే వాళ్ళు అలా ఎదిగిపోతున్నారేంటి, వాళ్ళు అలా ఎదిగిపోతున్నారేంటి అని వాళ్ళ గురించి ఆలోచిస్తాం. దేవుడు ఏమంటే మన గురించి ఆలోచించుకోమంటాడు. మనం మనం గురించి ఆలోచించడానికి 2 నిమిషాలు ఆలోచిస్తాం, ఇంకొకరి గురించి ఆలోచించాలంటే రోజంతా ఆలోచిస్తాం. సో దేవుడు నిన్ను వలే, నీవు you are the first. So నిన్ను ప్రేమించుకోవడం నేర్చుకున్నప్పుడు తప్పకుండా నువ్వు ఇతరుల గురించి కూడా ప్రేమను వ్యక్తపరిచేటువంటి విషయం ఉంటుంది. కాబట్టి ఇతరుల అవసరతల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు మన అవసరతలు తీరుస్తారని కూడా వాక్యంలో ఉంది. నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే నీ అవసరతను తీరుస్తానని కూడా ఉంది. సో అలా అని చెప్పి నీ గురించి చేయొద్దు అనేటువంటిది కాదు, కానీ నీ బిడ్డ కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి నువ్వు ప్రార్థించి దేవునితో మనం. అయితే చెప్పడమే ఫస్ట్ శిష్యులకి ఏమి నేర్పిస్తున్నాడంటే, ఏదైనా విషయం ఉంటే దేవుడు విసిగేంత వరకు అడుగు అనేటువంటి విధానం ఉంది. ఆ విషయం గురించి లూకా సువార్త 18వ అధ్యాయంలో, అధ్యాయం చాలా పెద్దది కానీ చదవడానికి ప్రయత్నం చేద్దాం కొంతవరకు కొన్ని విషయాలు గ్రహించుకోవడానికి. ఇక్కడ ఏమని చెప్తున్నాడు అంటే, విసుకక ఒకటి కనపడుతుంది, నిత్యము అనేటువంటిది కనపడుతుంది. మరి వాళ్ళతో ఈ ఉపమానం చెప్పి ఎలాంటి న్యాయవాది దగ్గరికి వెళ్ళాడు అతను? మనుషుల్ని లెక్క పెట్టడు, దేవునికి భయపడ్డు. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె ఆయన యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు
నేను దేవునికి భయపడకను మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను.
ఉండినను. నేను అసలు దేవుడిని లెక్క పెట్టను, మనుషుల్ని లెక్క పెట్టగా ఉండేటువంటి వాడిని, ఇలా ఉన్నవాడినైనా నేను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాట మాటికి వచ్చి ఇలాంటి వ్యక్తి కూడా మనసులో ఒకటి డిసైడ్ అయిపోయాడంట. ఏమని డిసైడ్ అయిపోయాడు? ఈమె మళ్ళీ వచ్చేస్తుంది. ఈ సిచ్యువేషన్ మనం తెలిస్తే కదా, కొంతమంది మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాడు, ఇంకా మాట్లాడక ముందే ఆ పని ఏదో చేసి పంపించారు. దేవుడి దగ్గరికి తరచుగా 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 మనం ఆయన్ని విసిగించేటట్టు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మన విషయాలు చాలా తొందరగా సెటిల్ చేసేస్తాడు. అన్యాయస్తుడైన మనుషులకి దేవునికి భయపడని లక్ష్య పెట్టనటువంటి న్యాయాధిపతి ఏ విధంగా మనకి అది చేస్తాడో తీరుస్తాడో ఆ రాజు. సో మనకి అబ్బో జయరాజు గారు వచ్చేస్తున్నారు, అమ్మో ప్రసాద్ గారు వచ్చేస్తున్నారు అని దేవుడు భయపడాలన్నమాట. ఇలాగ మాట మాటికి దేవుడికి విసిగించేస్తూ ఉంటే ప్రార్థన ద్వారా. అలాగే ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో ఉన్న అక్కోళ్ళందరూ ఒకచోట చేరారు కానీ ఆయనకి ముందు వీళ్ళు అడిగింది ఏంటో మళ్ళీ వారం వారం శుక్రవారం పొద్దున్న సాయంత్రం దాకా అడుగుతూ ఉంటారని చెప్పి అది విసుక్కక మనం దేవునికి చెల్లించడం, ఆయన చేసేటువంటి కార్యాలను బట్టి. సో ఈ విధంగా ఉంటే మనిషి కుమారుడు ఒక రోజుకు వచ్చేటప్పటికి విశ్వాసం కనుగొనడంలో కూడా దీని మూలార్థం ఏంటంటే ఆ విశ్వాసాన్ని కనుగొనడానికి కొలమానం ఏమై ఉంటుంది దేవుని చేతిలో? ప్రార్థన. అంటే మీ విశ్వాసాన్ని సెర్చ్ చేయాలంటే మేము టార్చ్ లైట్ వేసాడు అనుకోండి దేవుడు ఈ లోకంలో, నిన్ను చూసినప్పుడల్లా ఫ్లాష్ గుర్తుపట్టే దేని ద్వారా అనమాట? నీ ప్రార్థన అనే జీవితం ద్వారా నీ విశ్వాసాన్ని చెక్ చేస్తాడు. సో మీకు షుగర్ ఉందో లేదో బ్లడ్ టెస్ట్ చేశాకే తెలుస్తుంది. బ్లడ్ టెస్ట్ చేయకుండా నీకు ఎంత ఉందో నువ్వు చెప్తావా? చెప్పవు. నువ్వు ఆ ప్రార్థనా జీవితంతో నీ టైం అంతా దేవునితో విసుకక ప్రార్థన చేస్తే ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను భూలోకంకి వచ్చినప్పుడు నీ రిజల్ట్ ఏంటంటే నీలో విశ్వాసాన్ని నేను చూడగలుగుతా, ఆ విశ్వాసపు లెవెల్స్ని నేను నీ దగ్గర చూడగలను. అయితే దేవుడు మరి దివారాత్రులు నిత్యము చేయమన్నాడు కదా, మరి మీకు ఉద్యోగాలు ఉన్నాయి, మీకు పనులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి. దాన్నే మనం చూస్తే ఈ ప్రార్థన గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఐదో అధ్యాయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 15వ వచనంలో ఏమంటున్నాడు?
దినములు చెడ్డవి కనుక సమయము పోనీయక వినియోగం చేసుకొనుచు.
చాలు చాలు. సో సమయము పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రార్థనా జీవితాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. టైం, నీ వర్క్ మేనేజ్మెంట్, నీ హౌస్ మేనేజ్మెంట్, నీ జాబ్ మేనేజ్మెంట్, ప్రేయర్ మేనేజ్మెంట్.
ఇవన్నీ కూడా ఆలోచన చేసినప్పుడు మరి నిన్ను ఎడతెగక విడువక నిరంతరము అంటే ఈ ప్రార్థనా జీవితం ఎలా ఉండాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రయాణం వెళ్తున్నారు, లేకపోతే జాబ్కి వెళ్తున్నారు, ఆఫీస్కి రీచ్ అయ్యారు, మీకు ఫోన్ కాల్ వచ్చింది, అర్జెంటుగా నా కొరకు ప్రార్థన చేయి, నాకు జ్వరం వచ్చింది అన్నారు అనుకోండి. దానికి పెద్ద సమయం తీసుకోక్కర్లా, దానికి ముందు వెనకు దేవుడిని ఎన్నో విస్తారమైన మాటలు పెట్టి ప్రార్థన చేయక్కర్లా. ప్రభా పలానా వ్యక్తి ఫోన్ చేశారు, లేకపోతే డగ్లస్ ఫోన్ చేశాడు, ప్రార్థన అవసరత కోరాడు, ఆ ప్రార్థన అవసరత అని చెప్పి ఆమెన్. దేవుడు వినేవాడుగా ఉన్నాడు, నేను వినేవాడిని అని చెప్తున్నాడు. సో సమయాన్ని కూడా ప్రార్థనలో సరైన విధంగా సద్వినియోగపరచుకోవాలి. అందుకే యూదులు కానీ డానియేలు కానీ తన ప్రార్థనని మూడు భాగాలుగా విభజించుకుని దేవుడికి నిరంతరం ప్రార్థించాడని చెప్పారు. So morning time, afternoon time, evening time దానియేలు ప్రార్థన చేసేవాడు. అంటే మిగతా టైం తనకు ప్రార్థన జీవితం లేదా? ఉంది. దేవునితో నాకు 3-4 సంవత్సరాల నుంచి అలవాటైన అలవాటు ఏంటంటే, నేను ప్రయాణం అవుతున్నా, ఎవరు ఫోన్ చేసినా ప్రేయర్ చేయమంటే చేస్తానులే అనేవాడిని. ఇంతకుముందు మర్చిపోయేవాడిని, చేయలేదు. ఇప్పుడు అప్పటికప్పుడే ఫోన్లో చేసేస్తున్నాను, నాకు చాలా సాటిస్ఫాక్షన్. మళ్ళీ వాళ్ళు కనపడ్డారని కన్నా నాకు వారు ప్రార్థన చేశారంటే మళ్ళీ అందరితో ఉండదు అక్కడ. ఈ జీవితం మనం ఉండకూడదు. కాబట్టి మనం ప్రార్థన చేసామని చెప్పాలంటే స్పాట్లో నాకు సమయం సేవ్ అయింది, సద్వినియోగపరుచుకున్నాను, ప్రార్థన చేశాను, దేవునికి విన్నపం తెలియజేశాను. దాన్ని సుదీర్ఘమైన ప్రార్థన ఏం చేయలే, నా పక్కన డ్రైవర్లు కంగారు పడే రీతిగా నేను ప్రార్థన చేయలే, సింపుల్గా ఫోన్ పట్టుకుని ఆ విషయాన్ని ప్రార్థన చేయగలం. ఇది ప్రేయర్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేయటం అనేటువంటిది ఇక్కడ పెర్సిస్టెంట్ ప్రార్థన అంటాడు అనమాట ఓ దైవజనుడు. దాన్నే యేసుక్రీస్తు ఎవరికి నేర్పుతున్నాడు అంటే శిష్యులకు నేర్పుతున్నాడు. వాళ్ళు లోకంలోకి వెళ్తున్నారు కాబట్టి. మనం కూడా 24 గంటలు తలుపులు వేసుకుని లోపల ఉండేవాళ్ళం కదా, మనం లోకంలోకి వెళ్ళేవాళ్ళమే కదా. ఉదయం నుంచి బయటికి పనుల మీద లోకంలోకి వెళ్ళేటువంటి మనల్ని కూడా దేవుడు ఎలా ప్రిపేర్ చేస్తున్నాడంటే, నీ పనుల్లో కొనసాగుతూ నీవు సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఆ ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలని చెప్పి కోరుతున్నాడు.